మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. అయితే ఈరోజు ఒక వాట్సాప్లో అయితే ఒక వీడియో హల్చల్ చేస్తుంది. సో నేను ఒక వ్యక్తిని, Ravindra Yadav అనే వ్యక్తిని నేను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటానంటూ కూడా నమ్మించి నన్ను మోసం చేశాడు. నన్ను వీడియోలు తీసి నన్ను బ్లాక్మెయిల్ చేశారు. సో ఇదే విధంగా ఏదైతే వారు నడుపుతున్నటువంటి మ్యారేజ్ బ్యూరో ఏదైతే ఉందో, మ్యారేజ్ బ్యూరోలో చాలా మంది బాధితులు ఉన్నారు. సుమారు 30 మంది వరకు కూడా బాధితులు ఉంటారు. దీనిపైన నేను స్టేషన్కి వెళ్ళినా కూడా ఇప్పటికీ కూడా కేసు పెట్టలేదంటూ కూడా ఒక బాధితురాలు సో ఒక సోషల్ మీడియాలో అయితే ఒక వీడియో అయితే పోస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి అసలు ఏం జరిగింది, నిజంగా ఫోర్త్ టౌన్లో ఏం జరిగింది, నిజంగా ఎవరైతే ఉన్నారో బాధితురాలు వచ్చేటప్పుడు నిజంగా ఎందుకు కేసు తీసుకోలేదు అనే విషయాలు ఇక్కడికి వచ్చి ఫోర్త్ టౌన్ స్టేషన్ దగ్గర ఉన్నాం మనం. ఫోర్త్ టౌన్ స్టేషన్ దగ్గరకు వచ్చి ఎవరైతే ఉన్నారో పోలీస్ అధికారుల వివరణ కోరడం జరిగింది. దీనికి సంబంధించి పోలీస్ అధికారులు చెప్తుంది ఏంటంటే, ఇది అంతా కూడా ఈ రోజు మీరు చూస్తున్న వీడియోలన్నీ కూడా ఈ రోజువి కాదు, ఒక నెల క్రితంవి. మార్చి 15వ తారీఖున ఆమె నాకు అన్ని న్యాయం జరగాల, న్యాయం చేయండి అంటూ కూడా మా స్టేషన్కి రావటం జరిగింది, మమ్మల్ని ఆశ్రయించడం జరిగింది. వెంటనే మేము ఎవరైతే ఉన్నారో ఆ Ravindra Yadav, దాసరి Ravindra Yadav ఆయన్ని వారి కుటుంబ సభ్యులు కూడా మేము స్టేషన్కి పిలిపించడం జరిగింది. పిలిపించిన తర్వాత ఏంటి కథ అని చెప్పి వారి వివరణ కూడా, అయితే మా ఇద్దరు లవ్ చేసుకున్న మాట వాస్తవమే, నేను పెళ్లి చేసుకుంటానంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. దానికి ఈ అమ్మాయి సరే అని చెప్పేసి ఆ తర్వాత ఆ కేసు పెట్టిన తర్వాత వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు ప్రతిరోజు ఎవరైతే ఉన్నారో Ravindra Yadav, అదే వారి తండ్రి ఎవరైతే ఉన్నారో వీరిద్దరు కూడా ప్రతిరోజు స్టేషన్కి రావడం జరిగింది. అయితే తర్వాత ఆ అమ్మాయి స్టేషన్కి వచ్చి కొన్ని కండిషన్లు పెట్టింది. ఆ అబ్బాయిని పెళ్లి చేసుకున్న తర్వాత అబ్బాయి ఈ విధంగా ఉండాలంటూ కూడా కొన్ని కండిషన్లు పెట్టింది. దానికి ఆ అబ్బాయి అంగీకరించలేదు. అట్లా కాదు, నేను చేసుకుంటాను, కానీ కండిషన్ ఏంటి అన్ని కూడా ఆ అబ్బాయి చెప్పడంతో సరే నువ్వు చేసుకో కదా అంటూ కూడా ఆమె తన ఏదైతే ఉందో సోషల్ మీడియాలో ఒక వీడియో పోస్ట్ చేసింది. వీడియో పోస్ట్ చేసిన తర్వాత మరలా స్టేషన్కి రావడం జరిగింది. వారి ఇరు పక్షాలు కూడా స్టేషన్ రావడం జరిగింది. స్టేషన్కి వచ్చిన తర్వాత మాకు సయోధ్య కుదర్చండి అంటూ కూడా స్టేషన్లో చెప్పగా, అమ్మ స్టేషన్లో మేము కంప్లైంట్లు తీసుకుంటాం తప్పితే మీకు సయోధ్యలు సంధి కుదర్చడానికి ఉండదు అంటూ కూడా స్టేషన్లో ఎవరైతే ఉన్నారో ఉన్నతాధికారులు చెప్పడం జరిగింది. ఏదైతే సెటిల్ చేయండి, సెటిల్మెంట్ చేయండి, మాకు డబ్బులు కావాలంటూ కూడా, అంటే ఒక విధంగా అది మనకు వచ్చిన తాజా సమాచారం, మాకు డబ్బులు ఇచ్చేయండి అంటూ కూడా అమ్మాయి తరపు వాళ్ళు మాట్లాడటంతో సో డబ్బులు అవి కూడా స్టేషన్లో ఇప్పించాము, మీకు కేసు కావాలంటే కేసు పెడతాము, మీరు ఇప్పుడు వచ్చినా కూడా కేసు పెడతాం అంటూ కూడా ఎవరైతే ఉన్నారో పోలీస్ అధికారులు తనకు చెప్పడంతో తను వెళ్ళిపోయింది. తర్వాత మళ్ళీ ఈ అబ్బాయి కొన్ని కండిషన్లు ఎప్పుడైతే పెట్టిందో, అబ్బాయి నేను ఇటువంటి కండిషన్లు ఉంటే నేను చేసుకోనని చెప్పడంతో అమ్మాయి సోషల్ మీడియాలో ఒక వీడియో పెట్టేసింది. సో ఆ వీడియోకి ఆ మ్యారేజ్ బ్యూరోకి దీనికి సంబంధం ఉందా లేదన్న పక్కన పెడితే, నేను ఇటువంటి కండిషన్ల మీద నేను చేసుకోలేనంటూ కూడా అబ్బాయి చెప్పేశాడు. నా మీద నేను చేసిన తప్పుకి నా మీద కేసు పెట్టినా కూడా నేను వెళ్ళిపోతానంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ మధ్య కాలంలో ఈ 2-3 రోజుల్లో ఆ వీడియో అంతా కూడా సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. సో దీనికి సంబంధించి పోలీస్ అధికారులను వివరం కోరితే అది ఇప్పుడు వీడియో కాదు, గత కొద్ది అంటే సుమారు మార్చి 15 ఆ టైంలో వీడియో అది ఇప్పుడు వస్తుంది. సో ఇప్పటికైనా ఆ అమ్మాయికి మేము ఒకటే చెప్పాం, ఇప్పుడు ఆ అమ్మాయి ఉన్న పలంగా స్టేషన్కి వచ్చి తనకు జరిగిన అన్యాయానికి న్యాయం చేయాలని కోరితే మేము ఆ అమ్మాయి కేసు కావాలంటే కేసు పెట్టేందుకు సిద్ధంగా ఉన్నామంటూ కూడా పోలీస్ అధికారులు చెప్తున్న ఇదైతే కనపడుతుంది. ఏదేమైనప్పుడు కూడా దీనిపైన పూర్తిగా పోలీస్ అధికారులు కూడా ఏదైతే ఉందో అమ్మాయి కేసు పెట్టిన తర్వాత దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఇందులో అసలు ఆ మ్యారేజ్ బ్యూరో పాత్ర ఎంతవరకు ఉంది, నిజంగా ఆ అమ్మాయి చెప్పినట్టు 30 మంది బాధితులు ఉన్నారా, ఇవన్నీ విషయాలపైన పోలీస్ అధికారులు విచారణ జరిపి తగు చర్యలు తీసుకుంటారు. అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి Suman TV. Video journalist Rajesh Chandu, Suman TV, Visakhapatnam.